పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ గడప గడపకు ప్రచారం పేరుతో బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ గెలుపు కోసం ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఈ మేరకు సోమవారం సాయంత్రం మార్కండేయ కాలనీలోని ప్రతి గడప గడపకు షాపులలో తిరుగుతూ కారు గుర్తుకు ఓటు వేసి ప్రజల కోసం పనిచేసే నాయకుడు కొప్పుల ఈశ్వర్ను ఎంపీగా గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రచారంలో భాగంగా ఏ గడపకు వెళ్లినా అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి తప్పు చేశామని, ఈసారి తప్పు చేయకుండా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేస్తామని తెలుపుతున్నారని అన్నారు. పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో 7 సెగ్మెంట్లలో రామగుండం నుంచి బీఆర్ఎస్ పార్టీకి అధిక మెజార్టీ వస్తుందన్న నమ్మకం కలిగిందన్నారు. రామగుండం ప్రజలంతా ఇక్కడే పుట్టి పెరిగిన వ్యక్తి, కార్మిక బిడ్డ, ఈ ప్రాంత సమస్యలని తెలిసిన కొప్పుల ఈశ్వర్ను గెలిపించాలని, కారు గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు.
పార్లమెంటు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా రామగుండం నియోజకవర్గంలో మేము ఇల్లిల్లు గడప గడపకు వెళ్ళడం జరుగుతూ ఉన్నది. ఈరోజు మార్కండేయ కాలనీలో ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సందర్భంగా ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి ఒక్కరు కూడా మేము తప్పు చేసినాము, జరిగింది తప్పు జరిగింది, మమ్మల్ని మోసపూరితమైనటువంటి హామీలు మేము చెప్పే వరకు మేము ఆశపడ్డము, మమ్మల్ని ఆశలో పెట్టి మమ్మల్ని నమ్మించి ఇలా మమ్మల్ని మోసం చేసిర్రు, దగా చేసిర్రు. కాబట్టి మేము ఆశపడడం తప్పేం కాదు, కానీ వాళ్ళు మోసం చేయడం అనేది తప్పు. ఆ మోసానికి తగ్గటువంటి ఫలితాన్ని ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికలలో తప్పకుండా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి రుచి చూపిస్తామని ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నటువంటి ఈ సందర్భంలో కార్మిక నాయకుడిగా, ఒక సౌమ్యుడిగా ఈ ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి కొప్పుల ఈశ్వరన్నకు అందరితోని అవినాభావ సంబంధం ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ప్రాంతంతో కూడా అవినాభావ సంబంధం ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి 7 సెగ్మెంట్లలో, 7 నియోజకవర్గాలలో రామగుండంలో అత్యధికమైనటువంటి మెజారిటీ వస్తుందనేటువంటి విశ్వాసం మాలో ఉన్నది. తప్పకుండా ఈశ్వరన్నను గెలిపించి ఈ ప్రాంత ప్రజలు కేసీఆర్ గారికి బహుమతిగా ఇస్తామనేటువంటి ఆలోచనతో ఉన్నారని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ కార్పొరేటర్ పెంట రాజేష్, నాయకులు నీతు తిరుపతి, అడప శ్రీనివాస్, జక్కుల తిరుపతి తదితరులు పాల్గొన్నారు.